సో మళ్ళా పొద్దున్నే పోతున్నాం మేడం, ఇగో మళ్ళీ పనికి పోతుంది, ఇక నేను కూడా పనికి పోతున్నా. పని అంత పని సచ్చింది పెట్టాడ. పని అంటే సత్తున్నాడ, పని ఏమంటే సత్తుదాట. పని ఏంటో చెప్పు. 8 గంటలు నిద్ర రాగలుగుతా, ఇంకా నాకు నిద్ర వస్తుందట. ఏం చెప్పాలి ఇక నేను? 8 గంటలు నిద్ర పోగలుగుతాము. ఆయన నిద్ర అమ్మా నాయన, బాత్రూంలో స్నానం చేసేటప్పుడు కూడా నిద్ర వస్తే ఎట్లా మేడం? ఇట్లయితే జీవితం ఎట్లా బాగుపడాలి?
పడితేనే టైం అయింది.
అమ్మో నాయనో, అట్లయితే మరి కష్టమే మరి. ఇంటికాడ ఉండి మంచి కూరగాయలు మమ్మల్ని కూరగాయలు కడి చేసుకుంటా పెట్టి అంటే కష్టపడి ఇట్లుంటది మరి ఇక. అర్థమైందా?
ఎందుకంటే కరెంట్ పోయినప్పుడు
ఆ,
కరెంట్ వస్తే రాత్రి అయితే కరెంట్ పోయింది.
ఆ. కానీ ఇప్పుడు అట్లా కాదే, ఇప్పుడు కస్టమర్ వస్తే చూసుకోవాలి, ఒక ఫ్రెండ్స్ లెక్క చూసుకోవాలి కస్టమర్, అర్థమైందా? సో అది ఫ్రెండ్స్, ఇక మా మేడం చాలా రోజులు ఉంది వర్క్ లేదు, ఒక 9-10 ఏళ్ళు అవుతుంది ఇంట్లోనే కూర్చుండి. మంచిగా కూడా వాడు కూడా మొగని కట్టు పెట్టమంటే సరదాక కథలు పోతుంది. అత్త అవ్వ కూడా అవ్వ మీద పెట్టుకోడు కథలు పెట్టి, అందుకే ఒక పని మీద పెట్టించిన. ఆ పని మీద పెట్టించిన కర్మానికి దాన్ని 10:30 అవుతుంది ఇంటికి వచ్చేసరికి, తీరసరికి బాగుండి అవుతుంది. ఇక 11కి లేచి మళ్ళీ 6, 11కి అంటే 6కి లేవాలి, 6:30 వరకు లేవాలి, మళ్ళీ అన్ని చేసుకోవాలి పోవాలి. కానీ అదే ఇంటికాడ ఉన్నప్పుడు చేసుకునే మంచిగా ఉందంటే తాత కాలేదు. ఇప్పుడు బాధపడుతుంది. అది పరిస్థితి. ఎలా మా ఎక్కడ కిందలో అయినాక మళ్ళీ చేస్తా, ఓకేనా? ఇప్పుడైతే ఇగో మన సిరిసిల్లకు దగ్గరలోకి వచ్చేసినాం. మన రోజు డైలీ బ్యాగ్ ఇక్కడ చూడుర్రి, అన్నీ ఇక్కడ ఇగో ఇది చూసిర్రా సిరిసిల్ల ఎంట్రీ, తంగళ్ళపల్లి నుంచి సిరిసిల్లకి ఎంట్రీ. తహసీల్దార్ రోడ్డు మీద ఆటో చూసిర్రా సిరిసిల్ల. పెట్రోల్ ఉన్నది ఇప్పుడు మన సో మనం సిరిసిల్లకి ఎంట్రీ అయినాం. సిరిసిల్ల అన్న రోజు ఇక్కడ అమ్ముతాడు ఇక. ఓకేనా? గాంధీ జయంతి ఇక దగ్గరికి వచ్చింది. అందరు పూల లహరి లహరి ఫంక్షన్ హాల్ పెద్దది, సిరిసిల్లలో మంచి పెద్దది, పెళ్ళిళ్ళైనా ఫుల్ జరుగుతాయి. ఓకేనా? చూడురి లహరి ఫంక్షన్ హాల్. ఇవాళ మా మేడం పోవాలి అసలేరట, మా మేడం పని అవుతుంది ఇవాళ, అంతేనా? సో ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, అంతేనా? అంత ఇద్దరు ముగ్గురే వస్తారు, ఎందుకంటే అందరు బిజీ బిజీగా ఉన్నారు చీరలు అవి ఇవి కొనడానికి. ఇక డిన్నర్ అయిపోయినాక మళ్ళా చాలా అవుతుంది వీడియోలు చూసడం. ఓకే, అందరు టెన్షన్ టెన్షన్, ఏ చీర కొనాలి, ఏ జాకెట్ కొనాలి అన్న టెన్షన్, ఏ అంగి కొనాలి, ఏ ప్యాంట్ కొనాలని టెన్షన్ ఉంటుంది. తర్వాత టెన్షన్ ఉంటుంది. ఫోన్ కూడా బాగా చాలా అవుతాయి, యథావిధిగా అన్ని నడుస్తాయి. ఇగో విద్యానగర్ నెహ్రూ పార్క్ ఇది. విద్యానగర్ నెహ్రూ పార్క్ ఇదంతా లోపల ఉంటుంది చూడవచ్చు. ఇవి స్విమ్మింగ్ పూల్. పట్టుకో, ఇలా పట్టుకో.
ఇదేనా?
ఇక్కడ పూలు పూలు లైన్ పట్టిర్రు. ఏం చేయని బతుకమ్మ రేపా?
రేపు.
రేపు బతుకమ్మ. అన్ని తంగడి పువ్వులు, బంతి పువ్వులు, మందారం పువ్వులు, కొబ్బరి పండు, అరటి పండు. బంతి పువ్వులు చూడు ఎంత మస్తున్నాయి, సూపర్ ఉన్నాయా? చూపెట్టు, అటు చూపెట్టు.
మీ ఊరు పోతే దొరుకుతాయి కావచ్చు కదా.
మా ఊర్లో. సో మనం ఇక సిరిసిల్లకు అయితే వచ్చేసినాం. ఇక గాంధీ చౌక్, రాజన్న సిరిసిల్ల, ఇది గాంధీ చౌక్. ఓకేనా? చూడు ఇక. ఇక కాసం కాసం చూపించు. కాసం, కాసం, కాసం. గాంధీని చూపించు, గాంధీని.